శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః.
హాయ్ ఫ్రెండ్స్, నా పాట అయితే అయిపోయింది కదా. ఇంకా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ జరుగుతూ ఉంది. పూజ జరుగుతుంటే ఇంకా మేమైతే కూర్చున్నాము. నేను శుక్లాంబరధరంతో మొదలు పెట్టాను కదా. ఇంకా వాళ్ళ పూజ అయితే వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇంకా మేమైతే కూర్చొని చిన్నగా పాటలు చెప్తున్నాము. ఇంకా ఏమేమి చెప్పాలా అని మేము చెప్తున్నాము. పూజ మంత్రాలు అవన్నీ పెడదామంటే గొడవ గొడవగా ఉందని పెట్టలేదు. బతుకమ్మ పండుగ అయితే ఏడు రోజులు పూర్తయిందండి. ఇంకా నిన్నటితోటి ఏడు రోజులు పూర్తయిపోయింది. ఇంకా ఇవాళ ఎనిమిదో రోజు. ఇంకా అయితే పూజలు అన్నీ జరుగుతున్నాయండి. ఇంకా పూజలు జరుగుతుంటే వెనక పాటలు పాడేవాళ్ళు మొత్తం పాటలు పాడుకుంటున్నారు. ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇంకా పూజా కార్యక్రమం అనంతరం పాటలండి. పాటల తర్వాత ఇంకా బతుకమ్మను అవన్నీ లోపల పెట్టి ప్రసాదాలు పంచడం ఇలా చేస్తున్నారు. ఇంకా పూజ అయిపోయినాక ఇంకా బతుకమ్మ చుట్టూ అయితే తిరుగుతున్నారు. బతుకమ్మ చుట్టూ తిరుగుతుంటే నేను చిత్తూ చిత్తుల బొమ్మ పాట పాడుతూ ఉన్నాను. ఇంకా అదైతే పెట్టలేదు, ముందు వీళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇంకా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత పెడదాంలే అని ఇంకా పెట్టలేదు. ముందు వాళ్ళు అసలు ఎట్లా ఏంది ఎట్లా ఆడాలి ఏందని వాళ్ళు ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. రోజు తిరుగుతున్నారు కానండి, కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మధ్యలో జాయిన్ అవుతున్నారు కదా, ఇంకా వాళ్ళకి చేత కావట్లేదు అని వీళ్ళు చూపిస్తున్నారు. బతుకమ్మ దగ్గర ఇలా అయితే చిన్నపిల్లలు పెద్దోళ్ళు అలా చే ఆడుతూ ఉన్నారు. ఇంకా మే మా బతుకమ్మ దగ్గర కొంచెం తక్కువేనండి ఎలా అయినా ఆటలాడడం. ఇప్పుడిప్పుడు పెద్దగా వస్తున్నారు జనం అక్కడ ఆడడానికి. ఇంకా నా బతుకమ్మ పాట అయితే స్టార్ట్ అయింది.
ఇదిగోండి, ఇంకా ఇక్కడ మళ్ళీ సిక్స్త్ డే అయిపోయింది. ఇది సెవెంత్ డేదండి. ఇంకా సిక్స్త్ డే అయితే పెట్టలేదు నేను, ఇంకా సెవెంత్ డే అయితే పెట్టేశాను. ఇంకా ఇట్లా చుట్టూరు తిరుగుతున్నా ఉన్నారు. పెద్దోళ్ళకి చిన్నపిల్లలు చేతుల్లోకి రావట్లేదండి. వాళ్ళైతే ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి పోతున్నారు. వాళ్ళని చూస్తూ చేస్తున్నారు చి చిన్నపిల్లలు కూడా. ఇంకా వీళ్ళైతే హైట్ అయ్యారు, వాళ్ళైతే చిన్నపిల్లలుగా ఉండేటప్పటికి వాళ్ళు ముందు బతుకమ్మ దగ్గరకు పోతున్నారు, వాళ్ళని వెనక్కి రమ్మంటున్నారు. ఇంకా ఇట్లా అయితే ఆటలు అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడే కొంచెం బాగా డెవలప్ అయ్యాను. ఇంతకుముందు అసలు అది కూడా చేసేవాళ్ళు, ఒక చుట్టూ తిరిగి వచ్చి కూర్చునేవాళ్ళు. ఇంక ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే పాటలు అయితే స్టార్ట్ చేసామండి.